Hi friends, good morning. పొలి కథానిక సంపుటి నుండి మనం కథలు వింటున్నాం కదా. ఇప్పుడు మరొక కథ వీసీ చదువుకుందాం. ఇప్పుడు రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. రవి స్కూటర్ ఆపి స్టాండ్ వేశాడు. లాక్ చేసి వెనుతిరిగి చూశాడు. Five star five star hotel సోయగాల నయగారాలతో వెలిగిపోతూ ఉంది. చుట్టూ చూశాడు. తమ వాళ్ల కార్లు కనిపించాయి. అందరూ వచ్చినట్లున్నారు. కారు లేనివాడు తనొక్కడే. సాయంకాలం, ఇంకా ఆరు కాలేదు. చీకటి వ్యాపారానికి సిద్ధమవుతున్న నగరంలో అందాలు ఆరబోసే హోటల్లో తమ ముఠా శిబిరం ఎక్కడో ఉండి ఉంటుంది. ఎవరూ ఆహ్వానించలేదు. కౌంటర్ దగ్గరకు పోయాడు. మినీ కాన్ఫరెన్స్ హాలు పన్నెండో ఫ్లోర్లో ఉంది. హుస్సేన్ సాగర్ సిగ్గుపడుతూ ఉంది. సిటీ సింగారం చేసుకోవడానికి మొదలుపెట్టింది. హైదరాబాదు అందమైన నగరం. దాని ల్యాండ్స్కేప్ అద్భుతం. చార్మినార్ చాతుర్వర్ణ్యంలాగా మహమ్మదీయ మనస్సాక్షిగా ఎత్తుగా ఆకాశం మీదకి ఎగబడుతూ ఉంది. దూరంగా బంజారా హిల్స్ వీధి దీపాలు ఇళ్ల దీపాల ముందు వెలవెలబోతున్నాయి. బంజారాలు ఏమయ్యారు? పేరు మిగిలిపోయింది. డిసెంబరు నెల చలి, వద్దామా వద్దా అని సిగ్గుపడుతూ తడబడుతూ అడుగులేస్తూ ఉంది. ఇప్పుడా రావటం? నాయుడు షేక్ హ్యాండ్ చేస్తూ అడిగాడు. ఆరింటికి కదా రమ్మంది, ఇంకా ఆరు కాలేదు. అందరూ వచ్చారా? రవి అడిగాడు. అందరూ వచ్చినట్లే, వీసీ గారే రావాలి. రెడ్డి విష్ చేశాడు. రండి అన్నాడు. రవి వాళ్లతో పాటు ముందుకు సాగాడు. అంతా పాతిక మందికి మించరు. ఎక్కువ మంది ప్రొఫెసర్లు, రిజిస్ట్రారు, కంట్రోలరు వచ్చారు. లైబ్రేరియన్, ఇంజనీరు, ప్రిన్సిపాల్, శాస్త్రి వచ్చారు. అందరూ సూటుల్లో వచ్చారు. డిన్నర్ కదా అని రవి ప్యాంట్స్ లాక్తో వచ్చాడు. మీకు చలిగా లేదా? శాస్త్రి అడిగాడు. ఏసీ గదిలో కదా డిన్నర్ అన్నాడు రవి. పక్కకు చూస్తే ఆరుగురు ఆడపిల్లలున్నారు. వాళ్ళని యూనివర్సిటీ స్కాలర్స్గా గుర్తుపట్టాడు రవి. వాళ్ళెందుకు ఇక్కడ అని అడిగాడు. మనకు సహాయం చేయటానికి. గాజుల చేతులు గ్లాసులు గలగల్లాడితే అదో ముచ్చట. రవికి ఎందుకో శాస్త్రి అంటే ఇష్టం తక్కువ, మొదటి నుంచి అంతే.